Global star Ram Charan Peddi నుంచి వచ్చిన chikiri chikiri song వరల్డ్ వైడ్ గా ఒక ట్రెండ్ ని క్రియేట్ చేసిందని చెప్పాలి. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనో లేదా ఇండియాలోనే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా సాంగ్ ని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక ఈ సాంగ్ వచ్చేసి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కలిపి దాదాపు 700K reels అలాగే షార్ట్స్ ని కంప్లీట్ చేసుకుంది. ఒక సాంగ్ అనేది ఇంత వైరల్ గా ఇంత తక్కువ టైంలో ఈ రేంజ్ రికార్డ్స్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. విడుదలైన నిమిషం నుండే ఈ సాంగ్ వచ్చేసి అన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ ని షేక్ చేసి పడేస్తుంది. ప్రపంచంలోని ప్రతి మూల నుండి అందరినీ అలరిస్తుంది సాంగ్. ఇక ఇప్పటికీ ఈ సాంగ్ అన్ని భాషల్లో కలిపి 100 మిలియన్లకు పైగా వ్యూస్ తోటి దూసుకుపోతుంది. ఇక లైక్స్ పరంగా చూసుకుంటే కేవలం తెలుగులోనే 1 మిలియన్ లైక్స్ ని సాధించింది. అన్ని భాషల్లో కలిపి దాదాపు 1.7 మిలియన్ లైక్స్ ని కొల్లగొట్టింది chikiri song. ఇక తమిళ్, మలయాళం, కన్నడ చూసుకుంటే మూడు భాషలు కలిపి 10 మిలియన్లకు పైగా వ్యూస్ ని సాధించింది. ఇక తెలుగులో దాదాపు 65 మిలియన్లకు పైగా వ్యూస్ తోటి పంబరేగ్గొడుతుంది. అలాగే హిందీలో కూడా 26 మిలియన్లకు అతి దగ్గరలో ఉంది చికిరి. ఇంత పెద్ద సంచలనం జరగడానికి అసలు హైప్ తీసుకొచ్చింది మాత్రం global star Ram Charan screen presence, అలాగే తన అద్భుతమైన డ్యాన్స్, అలాగే తన మ్యాగ్నెటిక్ ఆరా అని చెప్పాలి. అయితే సాంగ్ లో తన raw and rustic powerful grace తోటి సాంగ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మంత్రముగ్ధుల్ని చేసిందని చెప్పాలి. అంత అట్రాక్టివ్ గా గ్రేస్ఫుల్ గా స్టెప్ వేయడం తోటి టోటల్ ఇండియా మొత్తం షేక్ అయిపోయింది. అలాగే వేరే ఇతర దేశాల్లో పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ కూడా ram charan చికిరి స్టెప్ ని రీక్రియేట్ చేసి అదరగొడుతున్నారు. ఇలా కొన్ని లక్షల మంది ram charan హుక్ స్టెప్ ని రీక్రియేట్ చేయడం తోటి సోషల్ మీడియా మొత్తం ఒక ఫెస్టివల్ గా మారిందని చెప్పాలి. ఎక్కడ చూసినా, ఏ సోషల్ మీడియా టైం లైన్ చూసినా కేవలం chikiri song మేనియాతో ఊగిపోతుంది. High end dance moves, powerful grace తోటి ప్రతి ఒక్కరూ తమ టాలెంట్ ని సోషల్ మీడియా ద్వారా బయట పెడుతున్నారు. చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి సాంగ్ నచ్చేసింది. Peddi నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చిన తర్వాత వేరే సినిమాల సాంగ్స్ వచ్చినా కానీ chikiri song మేనియా ముందు అవి నిలబడలేకపోయాయి. buchibabu Peddi నుంచి రిలీజ్ చేస్తున్న ప్రతి అప్డేట్ కూడా భారీ సిక్సర్లా నిలుస్తుంది. అయితే buchibabu సిక్సర్లు బౌండరీ లైన్ దాటడం కాదు, స్టేడియం అవతల పడుతుందని చెప్పాలి. ఆ రేంజ్ కంటెంట్ రాసుకొని ram charan సింహం లాంటి లుక్స్ తోటి, అదిరిపోయే స్క్రీన్ ప్రజెన్స్ తోటి, ఒక డిఫరెంట్ మేనరిజం తోటి కల్ట్ క్లాసిక్ రంగస్థలానికి మించి పుష్ప సినిమా రికార్డ్స్ బద్దలు కొట్టే దిశగా Peddiని రెడీ చేస్తున్నాడనేసి ఫిల్మ్ నగరే కాదు ఇండియా మొత్తం మాట్లాడుకుంటుంది. ఇక Peddi నుంచి ఈ రెండవ సాంగ్ వచ్చేసి న్యూ ఇయర్ కానుకగా డిసెంబర్ సెకండ్ వీక్ లో రిలీజ్ చేయబోతున్నారట. ఇక రెండవ సాంగ్ chikiri song మించి హై వోల్టేజ్ మాస్ బీట్ తోటి, global star మెస్మరైజివ్ డ్యాన్స్ తోటి, జానీ మాస్టర్ కిల్లింగ్ కొరియోగ్రఫీ తోటి ఇది భారీ సెన్సేషన్ అవ్వబోతుందని టాక్. అయితే ఈ సినిమాలో కేవలం 4 పాటలే ఉన్నాయట. 4 పాటలు కూడా రెహమాన్ గారు దుమ్ము దులిపి వదిలిపెట్టాడని టాక్. ram charan buchibabu కాంబినేషన్ లో peddi సినిమా ఉండబోతుంది అన్న న్యూస్ బయటకు వచ్చినప్పుడే సినిమాపై ఎక్కడా లేని హైప్ అనేది జనరేట్ అయింది. ఇక సినిమా నుంచి వస్తున్న ఒక్కొక్క కంటెంట్, ఒక్కొక్క అప్డేట్ ఆ హైప్ ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయని చెప్పాలి. ఈ హైప్ అనేది సినిమా రిలీజ్ వరకు బ్లాస్ట్ అయ్యే స్టేజ్ కి వెళ్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మొదటి రోజు బ్లాక్ బస్టర్ టాక్ గనక పడితే సినిమా 200 కోట్ల గ్రాస్ అనేది డే వన్ పెట్టడం పెద్ద విషయం ఏమి కాదు. అయితే సినిమాపై మీ ఒపీనియన్ ఏంటి? సినిమా డే వన్ ఎంత పడుతుంది? chikiri song పెడుతున్న సెన్సేషన్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.